Hello friends, welcome to the Sree's Diary channel. మీ అందరికీ నా నమస్కారములండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామం స్తోత్రాల్లోని నలభై నలభై ఒకటవ స్తోత్రాలకు అర్థం తెలుసుకుందాం. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలినీ బిసతంతు తనీయసి. ఓం తటిల్లత సమరుచ్చై నమః. అమ్మవారు సహస్రార కమలంలో ఎలా ఉంటుందో ఈ మంత్రంలో వివరించారు. తటిల్లత అనగా మెరుపు తీగ. అమ్మ మెరుపు తీగతో సమానమైన కాంతితో ప్రకాశిస్తుంది. కొన్ని కోట్ల సంవత్సరాల తపస్సు చేసిన వారికి కూడా అమ్మవారి దర్శనం అంత తేలికగా లభించదు. కానీ తనను భక్తితో కొలిచే వారికి అమ్మ దర్శనం ఇస్తూనే ఉంటుంది. మెరుపు ఒక క్షణంలో మాయమవుతుంది. ఆ మాత్రానికే కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. ప్రారంభ అవస్థలో ఉన్న సాధకుడు మొదటి ఈ మెరుపు కాంతిని చూస్తాడు. ఆ అనుభూతితో ఇంకా ఇంకా సాధన చేయగా శాశ్వతంగా అమ్మ సన్నిధికి చేరతాడు. అనగా మొదటిది క్షణికమైన ఆనందం, అది అజ్ఞాన స్థితి. రెండవది శాశ్వత ఆనందం, ఇదే జ్ఞానస్థితి. అమ్మవారి అజ్ఞానం నుండి జీవిని జ్ఞానానికి తీసుకుని వెళ్ళే పరమ సాధనం అని ఈ మంత్రం అర్థం. ఓం షట్చక్రోపరి సంస్థితాయై నమః. షట్చక్రములకు పైన బ్రహ్మరంధ్రానికి దిగువన అమ్మవారు నివసిస్తుంది. ఆరు చక్రాలకు పైన అమ్మవారు మహా తేజస్సుతో ఉంటుందని ఉపనిషత్తులు అంటున్నాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞా చక్రాలలో ఉన్న అమ్మవారు పరిపూర్ణ శక్తితో ఉండదని, అక్కడున్నప్పటి శక్తి చాలా స్వల్పమని, అక్కడ ఉన్నప్పుడు ఆ తల్లిని చూడడం కూడా కష్టమని, అనగా అక్కడ సంపూర్ణ దర్శనం ఇవ్వదని, సహస్రార కమలంలో ఉంటేనే సంపూర్ణ అనుభూతిని, సంపూర్ణ రూప దర్శనాన్ని ఇస్తుందని, అలాంటి శక్తి స్వరూపమే షట్చక్రోపరి సంస్థిత అని తంత్రశాస్త్రం చెబుతోంది. వస్తు ధ్యానం, సంగం, కామం, క్రోధం, సమ్మోహం, స్మృతి విభ్రమం అని ఆరింటిని నాశనం చేసి మానవుడిని అద్భుత తేజస్శాలిగా తీర్చిదిద్దేది అమ్మవారు. షట్చక్రోపరి సంస్థిత అనగా పైన చెప్పిన ఆరు అవస్థలు దాటి పైన ఉండేదని అంతరార్థం. ఓం మహాశక్త్యై నమః. మంగళకరమైన పనులు చేయాలనే ఆసక్తిని మహాశక్తి అంటారు. పురుషుడిని ఈశ్వరుడని, అమ్మవారిని శక్తి అని మంత్రశాస్త్రం పేర్కొంటుంది. శివశక్తుల కలయికను కూడా మహాశక్తి అనే అంటారు. కొన్ని చోట్ల మహాశక్తి అని పేర్కొంటున్నారు, కానీ ఇక్కడ మహాశక్తి అని మాత్రమే అనాలి.
శక్తి తర్వాత వేరే నామాల్లో వస్తుంది. మహా అనే శబ్దానికి సర్వలోకాలలో వ్యాపించే అద్భుతమైన అగ్ని తేజస్సు అనే అర్థం ఉంది. మహాశక్తి అని దీనికి మరొక పేరు వాగ్భవకూటం. యోగశాస్త్రాలలో కుండలిని గూర్చి విచిత్రమైన నిర్వచనం ఉంది. మన ముక్కు రంధ్రాల్లోని ఎడమ కుడులలో ఇడా పింగళ అనబడే రెండు నాడులున్నాయి. ఇవి రెండు ఒకదాన్నొకటి పెనవేసుకుని ఉంటాయి. ఈ రెండింటికి మధ్యలో సుషుమ్న అనే నాడి ఉంటుంది. ఈ నాడికి మధ్యలో ఉన్న శక్తిని కుండలిని అంటారని యోగశాస్త్ర నిర్వచనం. ఓం బిసతంతు తనీయస్యై నమః. బిసతంతు అనగా తామర తూడులోని దారం. ఇది దారంలాగా చాలా సూక్ష్మంగా ఉంటుంది. అమ్మవారు శక్తి కుండలిని నామ బిసతంతు తనీయసి. కుండలిని అనబడే ఒక దివ్యశక్తి తామర తూడులోని దారంలాగా అతి సూక్ష్మంగా ఉంటూ ముఖంతో తోకని కరచి పట్టుకొని బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథులను ఛేదించి సహస్రార కమలాన్ని చేరి శివునితో ఆనందిస్తుంటుందని ఈ మంత్ర సారాంశం. కుండలిని శక్తి మూలాధార చక్రంలో చిన్న పాపలాగా ఆవిర్భవించి ఏడుస్తూ ఉంటుందని, ఆ పసిపాప ఏడుపు పాము బుసలాగా ఉంటుందని, ఇక్కడి నుండి స్వాధిష్టానం చేరి యవ్వనం పొందిన స్త్రీలాగా ఉంటుందని, అక్కడ నుండి సహస్రారం కమలం చేరి మహేశ్వరునితో పుణ్యస్త్రీలాగా ఉంటుందని, ఈ వ్యాపక వ్యవస్థ అంతా అతి సూక్ష్మతంతువులాగా ఉంటుందని, అందుకే దానిని బిసతంతు తనీయసి అంటారు. ఈ సూక్ష్మతంతు బ్రహ్మానందాన్ని అందించేదని, శాశ్వతత్వాన్ని అమృతతత్వాన్ని అందిస్తున్నదని వేదం చెబుతోంది. భవానీ భావనా గమ్యా భవారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని. ఓం భవాన్యై నమః. భవః అనగా శివుడు. ఆయన పత్ని కనుక ఆమెను భవానీ అన్నారు. జన్మ మృత్యు జరలకు అతీతుడైన శివునకు ప్రాణం కనుక ఆమె భవానీ అయింది. అష్టమూర్తులు అనే పేర్లతో శివుడు ఎనిమిది రూపాలతో లోకాన్ని రక్షిస్తుంటాడు. ఈ మూర్తులలో ఒక మూర్తి జలమూర్తి. ఈయనను భవుడు అంటారు. ఈయన భార్య ఉషాదేవియే, ఆమె భవానీ. ఆ రూపంలో ఉన్నది మన అమ్మవారే. నూట ఎనిమిది శక్తిపీఠాలలో ఒక పీఠం స్థానేశ్వరం. స్థానేశ్వరంలో ఉండే దేవి పేరు భవానీ. భవం అంటే సంసారం. సంసారాన్ని సరైన మార్గంలో నడిపి మానవులను అనుగ్రహించేవాడు భవుడు. ఆయనకు తోడుగా ఉండి తన పిల్లలను తీర్చిదిద్దే తల్లి భవానీ అని కూడా అర్థం. కోరికలు హద్దులేనివి, భయంకరమైనవి. ఇవి ఎంతలో ఉండాలో అంతలో ఉంటే పర్వాలేదు, ఎక్కువైతే ప్రమాదం. వీటిని కూడా భవం అనే అంటారు. వీటిని తొలగించి మానవుని సరైన జీవిని చేసేది కనుక అమ్మవారిని భవానీ అన్నారు. సర్వకాల సర్వావస్థలలోనూ జీవికి కావలసినది శాంతి.
శాంతి కావాలంటే సత్వగుణం ఉండాలి. సత్వగుణం యొక్క లక్షణం సర్వ ప్రాణులను తనతో సమానంగా చూసే బుద్ధి. ఓం భావనా గమ్యాయై నమః. భావనతో చేరదగినది అమ్మవారు. మనస్సులో ఉన్న సకల కల్మషాలను తొలగించుకుని మనస్సును పూర్తిగా అమ్మవారిపై లగ్నం చేసిన వారికి అమ్మ దర్శనం ఇస్తుంది. అనగా మనశ్శుద్ధి ఉండాలి, నమ్మకం ఉండాలి. భావనలో మొదటిది శాబ్దీ భావన. అనగా మంత్రతంత్ర శబ్దాలను గురువులను పూజించి ఉపదేశం రూపంలో పొంది వాటిని సుస్పష్టంగా ఉచ్చరించుట. రెండవది అర్థీ భావన. రెండవది అందరికీ దర్శనం ఇచ్చే వ్యక్తి స్వరూపమైన మాహేశ్వరి భావన. ఇక మూడవది సర్వవ్యాపకానంతం పోషకం త్రిగుణాత్మకం వైష్ణవ భావన. ఇక యోగిని హృదయంలో మూడు రకాల భావనలను గూర్చి ఉంది. సకల, నిష్కల, చరాచర జగత్తంతా తానే అనేది సకల. తాను శుద్ధ చైతన్యం అనుకునే భావన నిష్కల. సగుణ నిర్గుణ భావనల కలయిక సకల నిష్కల. ఈర్ష్యాసూయాదులతో రాగద్వేషాలతో కూడిన మానవులు వాటిని విడిచిపెట్టక ఎన్ని రకాల ధ్యానాదులు చేసినా సిద్ధి పొందరని, కాబట్టి ముందు ఈ దుర్గుణాలను విడిచిపెట్టాలని, ఈ పవిత్ర భావన చేత మాత్రమే అమ్మవారి దర్శనం అవుతుందని ఈ మంత్ర అర్థం చెబుతోంది. ఓం భవారణ్య కుఠారికాయై నమః. భవం అంటే పుట్టుక, భవం అంటే సంసారం. సంసారం అడవి వంటిది. ఈ అడవిని నరకవేసే గొడ్డలి అమ్మవారు. ఈ గొడ్డలి సామాన్యమైనది కాదు. సాధారణంగా అడవిని ఎన్నిసార్లు నరికినా మళ్ళీ మళ్ళీ అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. సంసారం కూడా అటువంటిదే. ఇందులో మొట్టమొదటిది జన్మ వ్యామోహ దుఃఖం. పుట్టిన మానవునికి సుఖం తక్కువ, దుఃఖం ఎక్కువ. అయినా మనం పుట్టింది చాలక ఎవరికైనా సంతానం లేకపోతే వేదననే దుఃఖం పొందడం పరిపాటి, ముఖ్యంగా వంశాభివృద్ధి కోసం. ఇటువంటి వాటిని జన్మ వ్యామోహ దుఃఖాలు అంటారు. ఆపై జరా దుఃఖం, వార్ధక్యంలో వచ్చే రోగాలు, శరీర అవయవాల పటుత్వం తగ్గడం, ఇవి కాక తమను అనుమానిస్తున్నారేమోననే అనుమానం, ఇక భార్యాభర్తల మధ్య సయోధ్య లేకపోవడం అనేది మరో దుఃఖం. మొత్తం మీద సంసారం అనేది నిత్య దుఃఖమయం. ఈ దుఃఖాలనే వృక్షాలను నరికివేసి మరలా మరలా ఇవి మొలవకుండా, అనగా సంసార దుఃఖం రాకుండా చూసే శక్తి శ్రీమాత. ఓం భద్రప్రియాయై నమః. భద్రం అంటే శుభం లేక మంగళం అని అర్థం. భద్రప్రియ అనగా లోకాలకు శుభాన్ని కలిగించే మంచి పనులపై ఆసక్తి కలిగినది.
ప్రీతి కలిగినది అని అర్థం. అమ్మవారిపై అత్యంత భక్తి శ్రద్ధలు కలిగిన వారికి ఆ తల్లి సృష్టిలో అంతా శుభమే, అన్నీ మంగళాలే. భద్ర అనగా పవిత్ర మనస్సు కలిగిన స్త్రీ. ఉత్తమ స్త్రీలంటే అమ్మవారికి అత్యంత ప్రీతి. ఆ స్త్రీలకు అమ్మవారికి అభేదాన్ని మన పురాణాలు చెబుతున్నాయి. భద్ర శబ్దానికి ఐశ్వర్యప్రదాలైన ఏనుగులు అని కూడా అర్థం. భద్రజాతి గజాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ లోకంలో అందరికంటే గొప్పవాడు గురువు. ప్రపంచమంతా మనపై ఆగ్రహించినా రక్షించే ఏకైక శక్తి పరమాత్మ. ఆ పరమాత్మ ఆగ్రహిస్తే రక్షించేవాడు ఈ చరాచర జగత్తులో గురువు మాత్రమే. మంత్రాలను తన అధీనంలో ఉంచుకుని దైవాలను లోకాలను సమంగా లాలించే విప్రులంటే అభిమానం కలది అని కూడా భద్ర శబ్దంతో పిలుస్తారు. కాబట్టి భద్రప్రియ అనగా విప్రులను కూడా భద్ర శబ్దంతో పిలుస్తారు. కాబట్టి భద్రప్రియ అనగా విప్రులంటే అభిమానం కలది అని కూడా అర్థం. అగ్ని లేకపోతే వంట, యజ్ఞాలు, అసలు జగత్తుకు వెలుతురే లేదు. ఈ అగ్నిని కూడా భద్ర అంటారు. అమ్మవారికి అగ్ని మూడవ కన్ను కనుక అమ్మ అగ్నిప్రియ. సువర్ణాన్ని కూడా భద్ర అనే అంటారు. బంగారం అంటే అమ్మవారికి ప్రీతి. సూర్య భగవానుడిని కూడా భద్ర అంటారు. సూర్యుడిని అభిమానించే తల్లి అని కూడా ఈ మంత్రానికి అర్థం. జలాన్ని కూడా భద్ర అంటారు. లోకాలను రక్షించే మంచినీరంటే అమ్మవారికి ఇష్టం. ఓం భద్రమూర్తి అయి నమః. మూర్తి అంటే ఆకారం. భద్రమూర్తి అంటే మంగళకరమైన లేక శుభకరమైన ఆకారం కలది. దేవీ భాగవతం, కాళీ పురాణం, బ్రహ్మాండ పురాణం ఈ మూడింటిలోనూ భద్రమూర్తి అంటే ఎలా ఉంటుందో వివరింపబడి ఉంది. శ్రీదేవి సింధూరంలాగా ఎర్రని కాంతితో ప్రకాశిస్తోంది. గిరిజాల జుట్టు నల్లగా ఒత్తుగా సువాసనతో ఉంది. శివాకారంలో ఉన్న మంచం మీద తల్లి కూర్చుని ఉంది. ఎర్రని వస్త్రం కట్టుకుని ఉంది. రక్తచందనం పూసుకొని ఉంది. అందమైన ముఖంతో ఎర్రని దానిమ్మ గింజల వంటి దంతాలతో ఉంది. పాశం, అంకుశం, వరద అభయ ముద్రలతో ఉన్నాయి ఆ చేతులు. చిరునవ్వుతో ఉంది ముఖం. కరుణామృతాన్ని ఆమె చూపులు వర్షిస్తున్నాయి. దివ్య పక్షులు ఆ తల్లి చుట్టూ చేరి హ్రీం అనే బీజాన్ని జపిస్తున్నాయి. ఆ తల్లి కుమారి రూపంలో నవ యవ్వనంతో దర్శనమిస్తోంది. సర్వ శృంగార వేషంతో ఒప్పారుతోంది. నానా మణిగణ రచిత సర్వాభరణాలు ధరించి సువర్ణ భుజకీర్తులు, సువర్ణ కిరీటం ధరించి శోభిస్తోంది. శ్రీచక్రాకారంలో ఉన్న కుండలాలను ధరించింది. అమ్మవారి చుట్టూ హృల్లేఖ భువనేషి అన్ అంటూ అమ్మవారిని స్తుతిస్తున్న అనేక సఖీజనం ఉంది. అనంగ కుసుమాది దేవీగణం అమ్మను సేవిస్తోంది. Bye friends, see you in the next video.